Mister cool Vamshi Paidipally మండిపడ్డారు. ఆయన ఓ తమిళ మీడియా ఇంటర్వ్యూలో వారసుడు చిత్రంపై ట్రోల్స్ చేస్తున్న వారి మీద తీవ్ర అసహనం చూపించారు. ఆయన దర్శకత్వంలో తెరకెక్కిన వారసుడు జనవరి పద్నాలుగున విడుదలైంది. తమిళ వర్షన్ జనవరి పదకొండున విడుదల చేశారు. సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది. అనూహ్యంగా తమిళంలో వారిసు చిత్రంపై అజిత్ కుమార్ తనువుపై చేయి సాధించింది. కలెక్షన్స్లలో అజిత్ జోరు చూపిస్తున్నాడు. తనువు కోలీవుడ్ సంక్రాంతి విన్నర్ గా డిసైడ్ చేశారు. ఈ క్రమంలో దర్శకుడు vamshi paidipally మీద కోలీవుడ్ ప్రేక్షకులు సోషల్ మీడియా దాడులు చేస్తున్నారు. అవుట్ అండ్ అవుట్ స్టోరీ తీసుకొచ్చి విజయ్ మొహాన్ మీద కొట్టారు. వారసు డైలీ సీరియల్ గా ఉందని ట్రోల్ చేస్తున్నారు. ఈ నెగటివ్ కామెంట్స్ పై vamshi paidipally స్పందించారు. తమిళ మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్న vamshi paidipally ఓ సినిమా చేయాలంటే వందల మంది తీవ్రంగా కష్టపడతారు. విజయ్ వంటి సూపర్ స్టార్ గంటల తరబడి డాన్స్ స్టెప్పులు రిహార్సల్స్ చేస్తారు. డైలాగ్స్ నేర్చుకున్నారు. ఎంతో మంది కష్ట ఫలితంగా సినిమా రూపొందుతుంది. దాన్ని ఒక్క కమెంట్ తో కొందరు తీసిపారేస్తున్నారు. నా సినిమా సీరియల్లా ఉందంటున్నారు. అసలు సీరియల్స్ ని ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నారు? సీరియల్స్ ఎంతో మందిని అలరిస్తున్నాయి. అవి కూడా క్రియేటివిటీలో భాగమే అంటూ సీరియస్ అయ్యారు. ఎప్పుడు కూల్ గా ఉండే vamshi paidipally ఆవేశంగా సమాధానం చెప్పారు. ఈ క్రమంలో వారిసు చిత్రంపై ట్రోల్స్ ఓ రేంజ్ లో ఆయన్ని హర్ట్ చేశాయని చెప్పొచ్చు. కాగా ఈ కథ హీరో మహేష్ తో చేయాలని vamshi paidipally అనుకున్నారు. దాదాపు ప్రాజెక్ట్ ఓకే అయింది. మహర్షి అనంతరం ఈ మూవీకి సంబంధించిన ఏర్పాట్లు vamshi paidipally చూసుకున్నారు. అనూహ్యంగా మహేష్ మనసు మారింది. స్క్రిప్ట్ లో మార్పులు చేయాలంటూ ప్రాజెక్ట్ ఆపేశాడు. ఈ లోపు దర్శకుడు పరశురాంతో సర్కారు వారి పాట సినిమా ప్రకటించారు. ఇక మహేష్ తన మూవీ చేయరని నిర్ణయించుకున్న vamshi paidipally దిల్ రాజు కోలీవుడ్ స్టార్ విజయ్ ని సంప్రదించారు. వారసుడు రిజల్ట్ చూశాక మహేష్ మంచి నిర్ణయం తీసుకున్నారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ చేసి ఉంటే మహేష్ కి మరో బ్రహ్మోత్సవం అయ్యేదన్న అభిప్రాయం పడుతున్నారు.